ఆ రోజు ఆదివారం. రోజంతా ఇంట్లోనే ఉంటారు రావుగారు. శోభాదేవి పక్కనే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ మధ్య మధ్య హర్ష చేత పాటలు పాడిస్తూ ఆ రోజంతా ఆనందంగా గడపడం అలవాటైంది. చాలా రోజులుగా ఆదివారం వస్తుందంటే అదో పండగలా ఉండేది. హర్ష అది మళ్ళీ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేది. కానీ ఈ ఆదివారం హర్షకు రావుగారికి కూడా పెద్ద గండంలా తోచింది. మామూలుగా ఎలాగో కాఫీ పలహారాలు అయ్యాయి. మిగతా టైం అంతా ఎలా గడపాలో తెలియలేదు. శోభాదేవి ముందు ఒక్క రావుగారో లేక హర్షో ఉంటే ఎలాగో మేనేజ్ చేసి ఉండేవారు. కానీ ఆమె ఎదురుగా కూర్చోవడానికి ఇద్దరికీ మనసులో ఏదో గుబులుగా ఉంది. అలాగని అలవాటుకు విరుద్ధంగా ఏ ఒక్కరో ఆమె దగ్గర కూర్చున్నా ఆమెకు అనుమానం కలగచ్చు. ఏం చేయాలో తోచక గదిలో అటు ఇటు పచార్లు చేస్తున్నారు రావుగారు. మనసంతా అంతులేని అశాంతితో వేగిపోతోంది. మునిపట్ల ధైర్యంగా తలెత్తి శోభాదేవి కళ్ళలోకి చూడలేకపోతున్నారు. ఆమె ఎదురుగా కూర్చున్న కనుమరుగైన తను చేసిన తప్పుని పాపాన్ని మర్చిపోలేకపోతున్నారు. ఆ పాపానికి ఎవరు బాధ్యులనుకుంటే మనసులో పెద్దవాడు కనుక తనే అనే సమాధానం వస్తోంది రావుగారికి. దాంతో మరింత కుచించుకుపోతోంది హృదయం. నెమ్మదిగా డ్రెస్ చేసుకుని బయటకు వెళదామని బయలుదేరుతున్న రావుగారు ఎదురుగా కనిపించిన హర్షను చూసి ఆగిపోయారు. మీరు పైకి వెళ్ళి ఆంటీ దగ్గర కూర్చోండి. ఈ వాళ్ళంతా సరిపడే పిండి వంటల పని అప్పచెప్పారు ఆంటీ నాకు. మీరు వెళ్ళి నిశ్చింతగా పైన కూర్చోవచ్చు. నేను దగ్గరుండి ఆంటీ చెప్పిన పని చేయిస్తానని చెప్పొచ్చాను అంటూ సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా గబగబా వెళ్ళిపోతున్న హర్ష వైపు కృతజ్ఞతగా చూస్తూ మళ్లీ గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకునే ప్రయత్నంలో పడ్డారు రావుగారు. ఆ రోజంతా శోభాదేవి దినేష్ను గురించిన కబుర్లు చెబుతుంటే తాత్కాలికంగా మనసులోని మాలిన్యాన్ని దూరం చేసుకుని ఆమెతో మాట్లాడుతూ ఆమె ఆనందంలో పాలు పంచుకున్నారు రావుగారు. ఇద్దరికీ భోజనాలు పైకి పంపించిన హర్ష లక్ష్మితో శోభాదేవి కబురు పెడితే, ఈరోజు నేను కింద నుంచి రాను, వస్తే మీ దినేష్ బాబు వంటకాలు పాడైపోతాయి, ఆ తర్వాత అమ్మ కొడుకు చేరి నన్ను నిందించి ప్రయోజనం ఉండదు అని నవ్వుతూనే పైకి రాకుండా తప్పించుకుంది హర్ష. సమయస్ఫూర్తిగా పరిస్థితిని మారనివ్వకుండా చేసిన హర్షను మనసులోనే మెచ్చుకున్నారు రావుగారు. భోజనాలు కాగానే శోభాదేవిని కొంచెంసేపు నిద్రపోమని చెప్పి రావుగారు తన రూంలోకొచ్చి పడుకున్నారు. నిద్ర కోసుల దూరాన్నుంది. శోభ మాటలు మనసులో గిర్రును తిరుగుతున్నాయి. ప్రతి మాటలో హర్షను మెచ్చుకుంటూ తమ అదృష్టం వల్ల ఆ అమ్మాయి తమకంత దగ్గరైందని పదే పదే మురిసిపోతున్న శోభాదేవికి ఏమని చెప్పగలరు? శోభ, మనింటికేదో శని పట్టి అది హర్ష రూపంలో మన సంసారాన్ని, స్వర్గతుల్యమైన ఇంటిని నరకప్రాయం చేయబోతోందని మనసులోనే మదనపడ్డం కంటే మరో మార్గం కనిపించడం లేదు. ఈరోజు శోభ వ్యక్తపరిచిన మాటలను బట్టి ఆమెకు హర్షను తమ కోడలుగా చేసుకుంటే బావుండన్న అభిప్రాయం ఉన్నట్లు అర్థమైంది. తను ఆ ప్రస్తావన రాకుండా ఉండాలని దినేష్ మాటలు మొదలు పెడితే అందులోనూ హర్షను కలుపుకునే ఆమె ఆలోచిస్తోంది. తీరని కలలు కంటోంది. హర్ష ఆమె దృష్టిలో అమాయకత్వం, అణకువ, అందం, అనురాగం అన్నింటినీ ఓ మూసలో పోసి బ్రహ్మ సృష్టించిన అపరంజి బొమ్మ.
ఆ అపరంజి బొమ్మ తమ కోడలైతే ఎంతో బావుంటుందని శోభ అభిప్రాయం. పరిస్థితుల ప్రాబల్యానికి లొంగి తను పశువుగా మారకుండా ఉండుంటే శోభ అభిప్రాయంతో అక్షరాలా ఏకీభవించేవాడే. కానీ ఇప్పుడు హర్షను దినేష్ను కలపడమనే మరో పాపం చేయడానికి తన మనసు సిద్ధంగా లేదు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగడానికి వీల్లేదు. అలాగని ఏ కారణం చెప్పి శోభ మనసు మార్చగలడు? అంత క్రితం హర్షను శోభతో పాటు తను అదే భావంతో ఆదరించాడు. ఆ రాక్షస క్షణం వచ్చే వరకు తనకు హర్ష మీద ఆపేక్ష, అభిమానం తప్ప మరో భావం లేదు. ఇప్పుడు ఆ భావంలో మార్పు లేదు. కానీ జరిగిందాన్ని ఎలా మర్చిపోగలరు? చేసిన పాపాన్ని ఎలా తుడిచేసుకోగలరు? హర్షను తమ కోడలుగా ఎలా భరించగలరు? మనసు విప్పి మరొకరితో తన మనసులో మనసైన శోభకే చెప్పుకోలేని ఆవేదన భరించడం అసాధ్యంగా ఉంది. కన్నీటితో తలగడ తడిసిపోయింది. కళ్ళు ఎర్రగా మంకెన పువ్వుల్లా మారాయి. 4 గంటలకు లేచి స్నానం చేసి హాల్లోకొచ్చిన రావుగారి వాలకం చూస్తే జబ్బు పడిన మనిషిలా కనిపించారు హర్షకు. కాఫీలు కలిపి ఒకటి రావుగారికిచ్చి మరొకటి తీసుకుని పైకి వెళ్ళింది హర్ష. నెమ్మదిగా రావుగారు కప్పు పట్టుకుని పైకి వెళ్లారు. శోభ నవ్వుతూ హర్షవైపు చూస్తూ కాఫీ తాగుతూ వంటకాల వివరాలు అడిగి తెలుసుకుంటోంది. రావుగారు గదిలోకి రాగానే, ఇప్పుడే లేచారా? అబ్బా, కళ్ళు వాచేలా నిద్రపోయారన్నమాట, అదృష్టవంతులు. నాకేమో కళ్ళు మూసుకున్నా తెరిచినా దినేష్ కనిపిస్తున్నాడు. ఇంకా నిద్రలా పడుతుంది? ఎప్పుడెప్పుడు వాడిని చూస్తానా అని మనసు వేగిర పడుతోంది. ఇంకా హర్షకు పనులతో తీరిక దొరికితే కదా నిద్రపోవడానికి. పాపం ఆ వంట ఆమెకు చేతకానివి నేను చెప్పిన కొత్త వంటకాలని తనే చేసిందట. చెయ్యి కూడా కాల్చుకుంది చూడండి అంటూ హర్ష చెయ్యిలాగి చూపించింది. చూసి మెదలకుండా ఊరుకున్న రావుగారి వైపు చిరుకోపంతో చూస్తూ, పిల్ల చేయి కాల్చుకుందని కొంచెమైనా జాలిపడ్డారా? ఒట్టి రాతి మనుషులు బాబు. కొద్దిగా మందేమైనా తెచ్చి రాయకూడదు అంటుండగానే ఆమె చేతిలోని ఖాళీ కప్పు అందుకుంటూ, నేను రాసుకుంటానులే ఆంటీ, మీరు అంకుల్తో మాట్లాడుతుండండి అంటూ కిందకు వెళ్ళిపోతున్న హర్షవైపు ఆప్యాయంగా చూస్తుండిపోయిన శోభాదేవి పక్కన కూర్చుంటూ, శోభ, కొద్దిగా చెయ్యి కాలినందుకే నీ మనసెంత బాధపడుతోందే. ఒళ్ళంతా కాల్చుకుంది ఆవేశంలో అని తెలిస్తే నువ్వు హర్షను క్షమించగలవా? హర్ష ఒళ్ళు కాలింది, నా మనసు కాలింది. ప్రకృతాడే ప్రళయతాండవం మన బ్రతుకుల్ని ఆశల్ని నిలువంటా కూల్చేసింది. దినేష్ వస్తున్నాడంటే నీకు సంతోషంగా ఉండి నిద్ర పట్టడం లేదు. కానీ వాడొచ్చిన తర్వాత ఎదుర్కోవాల్సిన పరిస్థితుల్ని తలుచుకుని నాకు నిద్ర పట్టడం లేదు. నీ ముఖం చూస్తూ నిజాన్ని చెప్పలేను. చెప్పకుండా వాళ్ళిద్దరి పెళ్లికి అంగీకరించి చేతులారా మరో పాపం చేయలేను. ఈ మాటలన్నీ మనసులోనే అనుకుంటూ శోభాదేవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా రాస్తూ మౌనంగా కూర్చున్న రావుగారి వైపు ప్రేమగా చూస్తూ, ఏమండి, నాకిలాగే శాశ్వతంగా మంచంలోనే ఉండిపోతే బావుండనిపిస్తోంది. శోభ, ఏంటా మాటలు? నీకేమైనా మతిపోయిందా?
కాదండి, ఇంత ప్రేమగా చూసుకునే మీరు, దినేష్, హర్ష మీ ముగ్గురు నన్ను కంటికి రెప్పలా చూసుకుంటారని నాకు తెలుసు. ఇంక నేను మంచంలో ఉన్న మహారాణి భోగాలు అనుభవిస్తాను. అందుకే అలా అన్నాను. మీరు బాధపడకండి. దినేష్ రాగానే హర్షకు దినేష్కు పెళ్లి చేసి వాళ్లను ఈ ఇంట్లోనే ఉంచి మనం మన ప్రేమ మందిరానికి, మన పాతింటికి వెళ్ళిపోదాం. ఈరోజే హర్ష వాళ్ళ నాన్నగారిని పిలిపించి మాట్లాడండి. ఆయన అభ్యంతరం చెప్పరని తెలుసుననుకోండి. అయినా ముందుగా ఆయన అభిప్రాయం తెలుసుకోవడం మన బాధ్యత. రావుగారి మెదడు పనిచేయడం మానేసింది. శోభ అప్పుడే అన్ని ఆలోచనలు చేసిందా? ఈ గండం తప్పించడం ఎలా? నిజం చెప్పేస్తే ఆ పైన ఇంకా అక్కడ నిలవలేక ఇప్పుడే అలా బజారుకెళ్ళొస్తాను శోభ అంటూ గబగబా కిందకు వెళ్ళిపోయారు. అయోమయంగా చూస్తుండిపోయింది శోభాదేవి. అంత అకస్మాత్తుగా రావుగారు అలా ఎందుకు లేచి వెళ్ళిపోయారో అర్థం కాలేదు. తన మాటలు అసలు విన్నారో లేదో. అయ్యగారు రావడం చూసి షెడ్డు తలుపులు తీస్తోన్న డ్రైవర్ అయ్యగారు తన వైపైనా చూడకుండా గబగబా నడిచి వెళ్ళిపోతుంటే ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. బయటకు వెళ్లిన రావుగారు అలా నడుస్తూనే ఉన్నారు. ఎన్ని బజార్లు తిరిగారో, ఎన్ని మైళ్ళు నడిచారో ఆయనకే గుర్తులేదు. నడిచి నడిచి కాళ్ళు, ఆలోచనలతో మెదడు అలసిపోయేసరికి ఎదురుగా కనిపించిన ఓ సిమెంట్ బెంచీ మీదకు చేరుకున్నారు. మరో 2 రోజుల్లో దినేష్ వచ్చేస్తాడు. అప్పుడు శోభ తన కోరిక చెబుతుంది. కాదనడానికి కారణం కనిపించదు. అన్ని విధాలా అందర్నీ ఆకర్షించగల హర్ష దినేష్ను ఆకర్షించకపోదు. కానీ పెళ్లి జరగడానికి వీల్లేదు. అలాని తనంటే శోభ బాధపడుతుంది. కారణం అడుగుతుంది. అనురాగమూర్తి శోభ ముఖం చూస్తూ తను చేసిన పాపాన్ని చెప్పే ధైర్యం తనకు లేదు. అన్నీ ఉన్న దరిద్రుడు తనిప్పుడు. అందరూ ఉన్న అనాథ తనిప్పుడు. తన బాధ ఎవరితో చెప్పుకోగలడు? హర్షకు భవిష్యత్ ఎంతో ఉంది. అది తన మూలంగా విఘ్నం కావడం తనకిష్టం లేదు. అలాని చూస్తూ చూస్తూ తన కోడలుగా చేసుకుని చేసిన పాపాన్ని మరింత పెంచుకోలేడు. మొదలు చివరాలేని ఆలోచనలు. అడుగులో అడుగు వేసుకుంటూ ఇల్లు చేరిన రావుగారికి హాల్లో కూర్చుని కునికిపాట్లు పడుతున్న హర్ష కనిపించింది. బూట్ల చప్పుడు కాగానే దిగ్గున లేచి నుంచుంది హర్ష. ఎక్కడి వాళ్ళక్కడ అంతా నిద్రపోతున్నారు. పైన లైట్లన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి. మెట్ల వైపు అడుగులు వేయబోయిన రావుగారు హర్ష మాటలతో ఓ క్షణం ఆగిపోయారు. ఆంటీ నిద్రపోయారు. మిమ్మల్ని గురించి అడిగితే తలనొప్పిగా ఉందని పడుకున్నారని చెప్పాను అంది తలదించుకుని హర్ష. వెనక్కు తిరిగి ఓ క్షణం హర్ష వైపు కృతజ్ఞతగా చూసి పైకి వెళ్ళిపోయారు. చప్పుడు కాకుండా బెడ్ దగ్గర నుంచుని బెడ్ లైట్ చిరు వెలుగులో ప్రశాంతంగా నిద్రపోతున్న శోభాదేవి వైపు తదేకంగా చూస్తూ నుంచున్నారు. తమ పరిచయం, ప్రేమ, పెళ్లి, అనురాగపూరిత దాంపత్య జీవితం అన్నీ ఒక్కొక్కటే సినిమా రీళ్లలా కళ్ల ముందు కదిలాయి. ట్యాబ్లెట్ వేసుకుని పడుకుని ఉండడం వల్ల శోభాదేవి హాయిగా నిద్రపోతోంది. అయినా ఆమెకు దిగులేముంది? దగ్గరగా వెళ్ళి ముంగురులు సవరించి నుదుట ముద్దు పెట్టుకున్నారు. ఆమెలో కదలిక లేదు. మెల్లగా కళ్ళు తుడుచుకుంటూ కిందకు దిగొచ్చారు. ఇంకా అలాగే నుంచుని పైకి చూస్తోంది హర్ష.
రావుగారు రాగానే డైనింగ్ హాల్ వైపు దారి తీసింది. భోజనాలు సిద్ధంగా ఉన్నాయి. రాత్రి 11 గంటలైంది. అప్పుడేమీ తినాలని లేదు రావుగారికి. కానీ హర్షను బాధ పెట్టడం ఇష్టం లేక టేబుల్ ముందు కూర్చున్నారు. మౌనంగా వడ్డిస్తోంది హర్ష. హర్ష, నువ్వు భోంచేశావా? కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి హర్షకు. లేదని అడ్డంగా తలూపింది. తన పక్కనే మరో ప్లేటు పెట్టి, కూర్చోమ్మా, సారీ, నా మూలంగా నీకు లేటైపోయింది, నువ్వు భోంచేసి ఉండాల్సింది అంటూ హర్ష చేయి పట్టి కూర్చోబెట్టారు. రావుగారి మనసిప్పుడు ప్రశాంతంగా ఉంది. ఏ ఆలోచనలు బాధించడం లేదు. అందుకే అంత మామూలుగా హర్షతో మాట్లాడగలిగారు. ఓ నిశ్చయానికొచ్చిన నిశ్చింత కనిపిస్తోంది ఆయన ముఖంలో. తనకు స్వయంగా ఆప్యాయంగా వడ్డిస్తోన్న రావుగారి వైపు చిత్రంగా చూస్తుండిపోయిన హర్షను చూసి మెల్లగా నవ్వుతూ వీపు తట్టి, తినమ్మా, చాలా పొద్దుపోయింది అంటున్న రావుగారి మాటలతో జలజలా రాలిన కన్నీళ్లు ప్లేట్లో పడి అన్నంలో కలిసిపోయాయి. ఇద్దరికీ తినాలని లేదు. ఒకరి కోసం ఒకరు కూర్చున్నారని చూస్తూనే తెలుస్తోంది. ఎలాగో భోజనాలు ముగించి ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంకుల్ రాగానే ఎన్నో మాట్లాడాలనుకున్న హర్ష ఆయన ముఖం చూస్తూ ఆప్యాయంగా ఆయన మాట్లాడుతుంటే వింటూ లోలోనే కుచించుకుపోయింది. ఆ ఇంట్లో ఆ స్తబ్దతకు నిశ్శబ్దానికి కారణం పరోక్షంగా తనేననే బాధ ముద్ద మింగనివ్వలేదు. గొంతుక్కేదో అడ్డం పడ్డట్టయింది. ఎలాగో తిన్నాననిపించి అన్నీ సర్దేసి రూంలోకి వెళ్ళి పడుకుంది. తలగడ కన్నీళ్లతో తడుపుతూ ఇంటి కప్పు వైపు చూస్తూ అలాగే పడుకుంది. రావుగారు రూంలోకి రాగానే కొంతసేపు దినేష్ ఆల్బమ్ చూస్తూ కూర్చున్నారు. డిగ్రీ పుచ్చుకున్నప్పటి దినేష్ ఫోటో వైపు ఎంతోసేపు అలాగే చూస్తుండిపోయిన రావుగారి కళ్లల్లో నీటిపొర అడ్డొచ్చి దినేష్ ముఖం మసక మసగ్గా కనిపించింది. ఆప్యాయంగా ఆ ఫోటోని గుండెలకు అద్దుకుని ముద్దు పెట్టుకున్నారు. దుఃఖం తన్నుకొచ్చింది. గుండెలు పట్టుకుని చాలాసేపు అలాగే కూర్చుండిపోయారు. బీరువా తెరిచి పాత ఆల్బమ్ తీశారు. అందులో శోభ వివిధ భంగిమల్లో తీయించుకున్న ఫోటోలు, తామిద్దరూ కలిసి వెళ్లిన ప్రదేశాల్లో జంటగా తీయించుకున్న ఫోటోలు, అపురూపంగా దాచుకున్న తమ పెళ్లి ఫోటోలు అన్నీ ఒక్కొక్కటే చూస్తూ కూర్చున్నారు చాలాసేపటి వరకు. 3 గంటలకు పడుకుని ప్రశాంతంగా నిద్రపోయారు. మరురోజు ఉదయాన్నే లేచి స్నానం పూర్తి చేసి ఫ్రెష్గా తయారై పైకి వెళ్లారు. గుడ్ మార్నింగ్ డియర్ అంటూ శోభాదేవి పక్కన కూర్చున్నారు నవ్వుతూ. ఏంటి విశేషం, చాలా హుషారుగా ఉన్నారు? ఓహో, నాకు అర్థమైందిలేండి, తెల్లవారితే సుపుత్రుడొస్తాడనే ఆనందం కదూ అంటున్న శోభాదేవి కళ్లల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. చ, సంతోషపడాల్సిన సమయంలో కన్నీళ్ళేమిటి శోభ, తప్పు కదూ? చాలా ప్రేమగా పలికిన రావుగారి గొంతులోని మార్దవం శోభాదేవిని వ్యవసన చేయడంతో అలాగే ఆయన భుజం మీదకు తలానించి, ఈ వాల్టి నుండి కొద్దిగా నడవడానికి ప్రయత్నించమన్నారు డాక్టర్.
మెట్లు మట్టుకు ఎక్కడం దిగడం చేయొద్దన్నారు. ఎయిర్పోర్టుకు రాలేకపోయినా బాల్కనీలో నిలబడి దినేష్ రావడం చూడొచ్చు అంటున్న శోభాదేవి ఎదురుగా కనిపించిన హర్షను చూసి సిగ్గుపడి రావుగారికి దూరంగా జరిగింది. అప్పుడే వెనక్కు తిరిగి చూసిన రావుగారు, హర్ష, మీ ఆంటీకి ఇవాళ డబుల్ డోస్ కాఫీ ఇవ్వాలి, మరో కప్పు తీసుకురా అన్నారు నవ్వుతూ. మెల్లగా నవ్వుతూ కిందకు పరిగెత్తింది హర్ష. అరే, నాకు 2 కప్పులెందుకు అంటున్న శోభాదేవి ముఖాన్ని దగ్గరకు తీసుకుంటూ, ఎందుకో చెప్పనా, ఇందుకు అంటూ శోభాదేవి నుదుట ముద్దు పెట్టుకున్నారు. చ, కొడుకు పెళ్ళిడికొచ్చిన చిలిపితనం అల్లరి కొంచెం కూడా తగ్గలేదు అంది శోభాదేవి తెచ్చిపెట్టుకున్న కోపంతో. ఇంతలో మరో కప్పు కాఫీ తీసుకుని హర్ష రావడం చూసి, ఆ హర్ష, ఇలా కూర్చో అంటూ దగ్గరకు చైర్ లాగారు రావుగారు. బెరుగ్గా వచ్చి కూర్చున్న హర్ష వైపు ఆప్యాయంగా చూస్తూ, హర్ష, ఆ కాఫీ నువ్వు తాగు, రేపు దినేష్ వస్తాడు. ఈ రోజంతా మనం సరదాగా గడపాలి, అందుకే ఇవాళ నేను ఆఫీసు కూడా వెళ్ళడం లేదు అంటున్న రావుగారి వైపు సంభ్రమంగా చూసింది శోభాదేవి. పర్వాలేదే, ఇన్ని సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి మీ అంతట మీరు ఆఫీసు మానేస్తున్నారంటే విశేషమే. దినేష్, హర్ష మీలో చాలా మార్పు తేగలిగారన్నమాట. ఓ క్షణం రావుగారి ముఖం వివర్ణమైంది. హర్ష నవ్వుతూ కాఫీ సిప్ చేస్తున్నదల్లా శోభాదేవి మాటలు విని ఉలిక్కిపడింది. కాఫీ మీద వంపుకుంది. అరే, కాఫీ పోసుకున్నావు, బట్టలు పాడవుతాయి, ముందు వెళ్ళి ఓణి అంతవరకు తడుపుకురా అంటూ నవ్వుతూ మాట్లాడుతున్న శోభాదేవి వైపు రావుగారి వైపు చూస్తూ లేచి కప్పు పట్టుకుని తొందరగా కిందకు వెళ్ళిపోయింది హర్ష. ఆ రోజంతా రావుగారు చాలా ఆనందంగా ఉన్నారు. హర్ష తండ్రిని పిలిచి అతనితో పాటు కులాసాగా కబుర్లు చెబుతూ భోంచేశారు. మళ్ళీ ఇంట్లోకి చైతన్యం వచ్చినట్లుగా ఉంది. హర్ష మనసు కొద్దిగా కుదుట పడింది. అంకుల్ తనను క్షమించారు, మామూలుగా మాట్లాడుతున్నారు, అంతే చాలు. తృప్తిగా ఆంటీతో కూర్చుని కబుర్లు చెప్పింది. కొంతసేపు చదరంగం ఆడారు. అంకుల్ ఆంటీ ఆడుతుంటే మధ్యలో కూర్చుని కొంతసేపు సలహాలిచ్చింది. రాత్రి భోజనాలు ముగ్గురు పైనే కబుర్లు చెప్పుకుంటూ చేశారు. రాత్రి చాలా పొద్దుపోయేంత వరకు రావుగారు ఏవేవో కబుర్లు చెప్పి నవ్విస్తూనే ఉన్నారు వాళ్ళిద్దరినీ. ఆఖరికి శోభాదేవి నాకు నిద్రొస్తోంది అన్న తర్వాత కిందకు దిగొచ్చారు. ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. టేబుల్ దగ్గర కూర్చుని పేపరు పెన్ను తీసుకుంటున్న రావుగారి చేతులు సన్నగా కంపించాయి. డియర్ శోభ, దినేష్ వచ్చే సమయానికి నీకు నేను లేకుండా పోతున్నాను. నిన్ను ఈ రోజంతా హ్యాపీగా ఉంచాను. రేపు ఎదుర్కోబోయే దుఃఖాన్ని తట్టుకోగలగాలి నువ్వు. నేను కనిపించకుండా పోయినంత మాత్రాన చచ్చిపోతాననుకోకు. నాకు నా ప్రాణం కంటే అధికమైన నిన్ను సర్వదా సుమంగళిగా చూడడం ఇష్టం. అందుకే నేను నీకు ఇక జీవితంలో ముఖం చూపించకపోయినా నీ మనసులో నేనెప్పుడూ సజీవంగా ఉంటాను, ఉండాలి. ఇది నా స్వార్థమే. కానీ ఇలా నేను వెళ్ళిపోవడానికి కారణమేమిటో చెప్పి నీ ముందు క్షమాపణలు అడిగే అర్హత, అధికారం కోల్పోయాను. కారణం అడక్కు శోభ, నా చివరి కోరిక. హర్షను దినేష్కు చేసుకోవడానికి వీల్లేదు, అది నాకిష్టం లేదు. ఇది నేను చేస్తున్న పాపమని నువ్వు అనుకుంటే నన్ను క్షమించడానికి ప్రయత్నించు.
తెలిసి చేసిన పాపానికి నేను శిక్ష తప్పక అనుభవిస్తాను. అయితే హర్ష వివాహానికి నువ్వు తప్పకుండా సాయం చేయాలి. 25,000 హర్ష పేర రాసి బీరువాలో పెట్టాను. అది హర్షకు నా పెళ్లి కానుక. ఇంతకంటే ఏమీ రాయలేని, రాయలేకపోతున్నా నీ పిరికి వేణు. ఇంతటితో తెలిసి చేసిన పాపం అనే నవల కంప్లీట్ అయిందండి. ఇదే చిన్న నవల. దీనిలోనే కంటిన్యూషన్ ఈ జీవితం ఇంతే అనే ఇంకొక నవల కూడా ఉంది. అది కూడా చదివి వినిపిస్తాను. తలకి కట్టిన తుండు విప్పి పంట కాలువలో కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని పొలానికి మధ్యగా ఉన్న మామిడి చెట్టు కిందకు చేరాడు చంద్రం. ఎండ నిప్పులు చెరుగుతోంది. ఈ ఎండలో పాపం పూర్ణిమ అంత దూరం నుంచి నడిచి రావడం చంద్రానికి సుతారాము ఇష్టం లేదు. కానీ చంద్రానికి అన్నం తీసుకుని పొలం వెళ్లడంలో పూర్ణిమకు వింత ఆనందం, తృప్తి ఉన్నాయి. అందుకే అతను గొడ్లను కాచే పిల్లల్ని ఎవరినైనా పంపుతాను పూర్ణ, నువ్వు ఎండలో పడి రావడం ఎందుకు అంటే పూర్ణిమ ఒప్పుకోదు. నువ్వు లేకుండా ఒంటరిగా నాకు మటుకేం తోస్తుంది బావా, ఓ 10 నిమిషాలు ఎండలో నడిస్తే నేనేం అరిగిపోన్లే. అయినా నీతో కలిసి చెట్టు నీడన కబుర్లు చెప్పుకుంటూ భోంచేసేటప్పుడు కలిగే ఆనందంలో ఆ కష్టం ఎన్నో వంతు అంటూ దానిమ్మ గింజల్లాంటి పలువరుస తళుక్కుమనేలా నవ్వే పూర్ణిమను చూస్తూ, నిజమే, పూర్ణొచ్చి ముద్దలు కలిపి తన చేతిలో పెడుతుంటే అందమైన ఆ ముఖంలోకి చూస్తూ ఎంతైనా తినేయొచ్చు. పొద్దుట్నుంచి పొలంలో పడిన శ్రమంతా ఆ క్షణాల్లో కరిగిపోయి ప్రాణానికి హాయిగా అనిపిస్తుంది అనుకుంటూ దూరంగా పూర్ణిమ రావడం కనిపించి ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి లేచి అడుగులు ముందుకు వేశాడు. నవ్వుతూ పూర్ణ చేతిలోని క్యారియర్ అందుకున్నాడు. పూర్ణిమ కూడా వెళ్ళి కాలువలో కాళ్ళు చేతులు కడుక్కునొచ్చింది. ఈలోగా చంద్రం క్యారియర్ విప్పాడు. ఆ క్యారియర్ పూర్ణిమ కోసమే కొన్నాడు చంద్రం. అంత అందమైన పూర్ణిమ తట్టలో గిన్నెలన్నీ పెట్టుకుని నెత్తిన పెట్టుకు రావడాన్ని ఊహించలేక ఆ మధ్య ప్రెసిడెంట్ గారి గుమస్తా పట్నం వెళుతుంటే క్యారియర్ తెప్పించాడు. అయినా ఓ చిన్న చేతి సంచిలో పళ్ళెం గ్లాసు పట్టుకొస్తోంది పూర్ణ. చెట్టుకు తగిలించుంచిన బుర్రకాయ కిందకు దింపి పక్కన పెట్టుకున్నాడు చంద్రం. చేతులు కడుక్కొచ్చిన పూర్ణ చంద్రం పక్కన కూర్చుని పళ్ళెం చేతితో పట్టుకుని క్యారియర్లోంచి అన్నం, పప్పు, చామదుంపల పులుసు తీసి కలిపింది. నవ్వుతూ పూర్ణ చెబుతున్న కబుర్లు వింటూ మధ్య మధ్య పూర్ణిమను కవ్విస్తూ ఏదో వంకతో పూర్ణిమకు తన చేతిలోని ముద్దలు తినిపిస్తూ భోజనం పూర్తి చేశాడు చంద్రం. పూర్ణ భోజనం కూడా అయిపోయింది. బుర్రకాయలోని చల్లటి నీళ్లు ఇద్దరూ కడుపు నిండా తాగారు. తీరిగ్గా పైపంచె దులిపి పక్క వేసుకుని పూర్ణిమ ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాడు చంద్రం. చంద్రం నొప్పుల జుట్టులోకి వేళ్లు పోనిచ్చి నెమ్మదిగా నిమురుతూ కూర్చుంది పూర్ణిమ. అలౌకికమైన ఆనందంతో కళ్ళు మూసుకుని అలాగే పడుకున్నాడు చంద్రం. కళ్ళు మూసుకుని తన ఒళ్ళో తలపెట్టి నిశ్చింతగా పడుకున్న చంద్రం వైపే చూస్తూ ఆలోచిస్తోంది పూర్ణిమ. అనుకోకుండా ఉప్పెనలా వచ్చిన వరదల్లో తల్లి తండ్రితో పాటు నిలువ నీడ కూడా లేకుండా పోయినప్పుడు బ్రతుకు మీద విరక్తి పెంచుకుని తను ఆ వరదలో కలిసిపోవాలని ముందుకు పరిగెడుతుంటే తన బలమైన చేతులతో చుట్టేసి తనను సురక్షితమైన ప్రదేశానికి చేర్చాడు ఈ బావ.
అమ్మ, నాన్న, బంధువులు అందరూ పోయినా నేను మాత్రం బ్రతికి ఏం చేయాలి? ఎవరిని ఉద్ధరించాలి? నన్ను చనిపోనివ్వు బావా, నన్ను వదులు అంటూ తనే అతని చేతుల్లో నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటే కళ్ళనిండా నీళ్లతో తన వైపు అభ్యర్థనగా చూసిన ఆ చూపుల్ని ఎలా మర్చిపోగలదు? ఆ చూపులు, ఆ రెండు చేతులు తనకు ఆసరివ్వకపోతే ఈరోజు తనింత ఆనందంగా ఉండగలదా? బావ మాత్రం ఉన్న ఒక్క తల్లిని వరదకంకితమిచ్చి ఏకాకిగానే మిగిలిపోయాడు. ఆ రోజు నుంచి తామిద్దరూ ఒకరికొకరయ్యారు. ఎంతో వైభవంగా జరుగుతుంది అనుకున్న తమ వివాహం ఓ అనాథ వివాహంలా అతి నిరాడంబరంగా జరిగింది ఆ ఊరి గుళ్ళో. అంత క్రితం అంతో ఇంతో ఉన్న భూములు సర్వస్వం పాడైపోవడంతో పక్క ఊరికి తరలిపోక తప్పలేదు బ్రతుకు తెరువు కోసం. పట్నం వెళ్లాలంటే చంద్రం కూడా పెద్దగా చదువుకోలేదు. అక్కడ చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు. ఇంకా తమకెవరు పిలిచి ఉద్యోగమిస్తారు? అందుకే వరదకు పెద్దగా దెబ్బతినని పక్క ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రెసిడెంట్ పేరయ్య గారికి వాళ్ళ పరిస్థితి తెలియడం వల్ల తమ పొలం కొంత కౌలుకిచ్చారు. తమ ఇంటికి దగ్గరలో ఉన్న బంజరు భూమిలో చిన్న పాక వేయించిచ్చారు. ఆయన చేసిన సహాయం ఎన్నటికీ మరిచిపోలేంది. సంవత్సరం క్రితం జరిగిన ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా తాజాగానే అనిపిస్తుంది. సముద్రం పొంగడమేమిటి? ఎక్కడో మూల ఉన్న పల్లెల్ని తుడిచిపెట్టడమేమిటి? మళ్ళీ ఆ గ్రామాలు ఎప్పటికి ఉద్ధరింపబడతాయి? పచ్చటి పొలాలతో, పశు సంపదతో ప్రకృతి సౌందర్యానికి మారుపేరుగా ఉండే దివిసీమ మొత్తం శ్మశాన వాటికగా మారిపోయింది. ఎటు చూసినా కళేబరాలే. ఒకదాని మీద ఒకటిగా వేసి కిరసనాయిలు పోసి తగలబెట్టిన ఆ శవ దహనాలు కళ్ల ముందు కదలాడగానే అప్రయత్నంగా పూర్ణిమకు కన్నీళ్లు వరదలు కట్టాయి. అప్పుడే చల్లటి నీడలో తృప్తిగా భోంచేసి పడుకున్న చంద్రానికి కొద్దిగా నిద్రపట్టింది. తప్మని ఓ నీటి చుక్క చంద్రం కంటి మీద పడేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. పూర్ణిమ కళ్లల్లో నీళ్లు చూసిన చంద్రం వెంటనే లేచి కూర్చున్నాడు. పూర్ణ, ఏంటి, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? అన్నాడు ఆతృతగా. నెమ్మదిగా పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ అడ్డంగా తల ఊపింది పూర్ణిమ. మరి ఎందుకా కన్నీరు? నేనేమైనా అన్నానా నువ్వు బాధపడే మాట అంటున్న చంద్రం గుండెల్లో తలదూర్చి అలాగే చాలాసేపు కన్నీరు కారుస్తూ ఉండిపోయింది పూర్ణిమ. ఏడుపు ఉధృతం తగ్గేంతవరకు మళ్ళీ ఏం మాట్లాడించలేదు చంద్రం. నెమ్మదిగా వీపు నిమురుతూ ఉండిపోయాడు. ఈ సంవత్సరం నుంచి అప్పుడప్పుడు అలా జరిగిపోయిన ఘోరాన్ని తలుచుకుని పూర్ణిమ ఏడవడం పరిపాటే. అప్పటికి విషయం అర్థమైన చంద్రం కళ్ళల్లో కూడా నీటి పొర తళుక్కుమంది. గట్టిగా కళ్ళు తుడుచుకుని పూర్ణిమను లేపి సరిగ్గా కూర్చోబెట్టి, పూర్ణ, నీకో సువార్త చెప్పనా? ఇంకో 2 సంవత్సరాల్లో మనం మళ్ళీ మన ఊరెళ్ళిపోతాం. ఎలాగో తెలుసా అంటున్న చంద్రాన్ని మధ్యలోనే ఆపింది.
వద్దు బావా, ఎలాగైనా వద్దు, మనం ఇక్కడే ఉందాం. మళ్ళీ ఆ పరిసరాలు, ఆ మనుషులు, ఆ భూములు, ఆ ఊహే నేను భరించలేకుండా ఉన్నాను. కలో గింజో కలిగిన దాంట్లో తిని ఇక్కడే హాయిగా ఉందాం. మనిద్దరం ఒక్కచోట ఉండగలగడం కన్నా వేరే సుఖము శాంతి నేను కోరుకోను అంటున్న పూర్ణిమ వైపు తృప్తిగా చూసి తడిసిన ఆ కనురెప్పలపై ముద్దు పెట్టుకుంటూ, అలాగే పూర్ణ, నీ ఇష్టం. నువ్వు ఎక్కడంటే అక్కడే ఉందాం. నువ్వు తోడుంటే నరకమైన నాకు స్వర్గంలాగే ఉంటుంది. పదే పదే జరిగిన వాటిని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నీలో నేను అందరినీ చూసుకుంటున్నాను. నాలో నువ్వు అందరినీ చూసుకోవడానికి ప్రయత్నించు. లేచి మోం కడుక్కుండా, అలా కన్నీటితో మలినమైన ముఖం నేను చూడలేను అంటూ లేచి నుంచున్న చంద్రం చేపట్టుకుని పైకి లేచింది. సాయంత్రం వరకు తను కూడా చంద్రంతో పాటు పొలంలోనే ఉండిపోయింది. ఇంటికి వెళితే ఒంటరితనంతో మరింత బాధపడుతుందని చంద్రం ఏవేవో కబుర్లు చెప్పి నవ్విస్తూ తనతోనే ఉంచేశాడు సాయంత్రం వరకు. పొద్దు వాలిపోతుండగా ఇద్దరూ ఇంటివైపు బయలుదేరారు. ఆ రోజు మామూలుగా చంద్రానికి అన్నం తీసుకెళ్ళింది పూర్ణిమ. భోజనాలు ముగించి తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటుండగా పట్నం నుంచి వచ్చిన ప్రెసిడెంట్ గారి అమ్మాయి మాధురి, అబ్బాయి ప్రకాష్ పొలానికొచ్చారు. అంత క్రితం రోజు ప్రెసిడెంట్ గారు పిలిచి పరిచయం చేయడం వల్ల వాళ్ళిద్దరూ ఆధునిక భావాలు గల పిల్లలని, చక్కగా మాట్లాడతారని, చదువుతో పాటు సంస్కారం కూడా వాళ్లలో కావలసినంతగా ఉందని ఆ రాత్రంతా పూర్ణిమకు వాళ్ళిద్దరిని గురించే చెప్పాడు చంద్రం. అనుకోకుండా పొలానికొచ్చిన వాళ్ళిద్దరినీ చూసి సర్దుకుని లేచి నుంచున్నాడు చంద్రం. కొత్త మనుషులెదురుగా చంద్రానికి పక్కనే పడుకునున్న పూర్ణిమ సిగ్గుగా లేచి నుంచుంది. పడుకునుండడం వల్ల వాళ్ళిద్దరూ దగ్గరకొచ్చేంతవరకు చంద్రం, పూర్ణ ఇద్దరూ గమనించలేదు. నవ్వుతూ ముందుకొచ్చిన ప్రకాష్, సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను. మా మధుకు బోరు కొడుతుందంటే సరే పొలం వెళదాం రమ్మని తీసుకొచ్చాను అంటూ కలుపుగోలుగా మాట్లాడుతున్న ప్రకాష్ వైపు, మాధురి వైపు ఆదరంగా చూసింది. పర్వాలేదండి, అటు వెళదాం పదండి, ఎండలో వచ్చారు, కొబ్బరి బొండాలు తీసుకుందరు గాని అంటూ ముందుకు అడుగులేసి, అన్నట్లు పూర్ణ, వీరే ప్రెసిడెంట్ గారి అబ్బాయి ప్రకాష్, అమ్మాయి మాధురి, ఈమె నా భార్య పూర్ణిమ అంటూ ఒకళ్ళకొకళ్ళను పరిచయం చేశాడు. పల్లెటూరులో ఉన్న పరిచయం చేయడమనే కనీస మర్యాదలు తెలిసిన చంద్రమంటే మంచి అభిప్రాయం కలిగింది మాధురికి. అతని పర్సనాలిటీ ఆమెను అధికంగా ఆకర్షించింది. సన్నగా పీలగా ఉన్న అన్న దగ్గర దృఢంగా పచ్చగా 6 అడుగుల ఎత్తుతో చక్కటి ఉంగరాల జుట్టుతో ఎంతో అందంగా కనిపించాడు మాధురికి. తను చదివిన సాహిత్యంలోని ఏ ఇద్దరూ వాళ్ళకి సరితూగరేమో అనిపించింది. అంత క్రితం రోజు తల్లి వాళ్ళిద్దరినీ గురించి చెబుతూ, మన ఊరంతటికీ చక్కని జంట, అన్యోన్యమైన దాంపత్యం, శాపవశాత్తు భూమి మీద పడ్డ దేవతల్లా ఉంటారు చంద్రము పూర్ణిమ అన్నప్పుడు తల్లి మరీ అతిశయోక్తులు చెప్తుందేమో అనిపించినా ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ జంటను చూస్తుంటే అమ్మ చెప్పిన దాంట్లో అక్షరం కూడా అబద్ధం లేదనిపించింది. వాళ్ళిద్దరినీ ఎలా పోల్చుకోవాలో తెలియక చంద్రం కండలు తిరిగిన పర్సనాలిటీ చూసి ఎంకి నాయుడు బావ ఇలాగే ఉండేవారేమో అనిపించింది మాధురికి.
నలుగురు కొబ్బరి తోటల వైపు నడిచి బోండాలు కొట్టించుకుని నీళ్లు తాగారు. ఈ సంవత్సరం నిమ్మతోట కూడా వెయ్యాలనుకుంటున్నట్టు చంద్రం ప్రకాష్తో చెప్పాడు. చాలాసేపు పొలమంతా తిరిగి చూశారు. మామిడి తోట కళకళ్లాడుతోంది. కొంతసేపు మామిడి తోటలో కూర్చుంటామన్న మాధురికి తోడుగా పూర్ణిమ నుంచి ప్రకాష్ను తీసుకుని ఇంకా చేయవలసిన పనుల గురించి, నీళ్లు సక్రమంగా అందితే అన్ని తోటలకు ఎలా సరఫరా అవుతాయో వివరంగా చెప్పాడు చంద్రం. అన్నీ చూస్తున్నా వింటున్నా మూర్తిభవించిన ముగ్ధత్వంలో బెదురుగా ఒకంత సిగ్గుతో తల వంచుకుని తప్పనిసరిగా పరిచయం చేస్తున్నప్పుడు ఓరగా విశాల నేత్రాలనెత్తి అలవోకగా నవ్విన ముద్దబంతి పువ్వులాంటి ముద్దుగుమ్మ పూర్ణిమ ముద్దుముఖమే ప్రతి చోట కనిపిస్తోంది ప్రకాష్కు. ఎలాగో అంతా చూసేసి త్వరగా మళ్లీ మామిడి తోట చేరుకున్నారు. ఇద్దరూ మౌనంగా కూర్చునున్నారు. పూర్ణిమకు చదువుకున్న మాధురితో మాట్లాడాలంటే భయము, సిగ్గు. మాధురి ఒకటి రెండు మాటలేవో మాట్లాడింది. కానీ చూపులు మాత్రం దూరంగా అన్నకు అన్నీ వివరంగా చెబుతూ చూపిస్తున్న చంద్రం మీదే ఉన్నాయి. పూర్ణిమ అడిగిన ఒకటి రెండు ప్రశ్నలకు ఆ ఊల్తో సమాధానం చెప్పడంతో పూర్ణ మౌనంగా పొలాల్లో తిరుగుతోన్న చంద్రం ప్రకాష్ల వైపు చూస్తూ కూర్చుంది తను కూడా. ఇంతలో చంద్రం దూరంగా పొలంలో పనిచేస్తున్న రామయ్యను కేకేసి ముంజులు తెప్పించాడు. ప్రకాష్, మాధురి తృప్తిగా తిన్నారు. మీరు కూడా తీసుకోండి అని బలవంతం పెట్టడంతో పూర్ణిమ, చంద్రం చెరొకటి తీసుకున్నారు. చంద్రం, మీరొచ్చాక మా పొలం చాలా బాగుంది. మా నాన్నగారు చెబుతుంటే ఏమో అనుకున్నాను. వచ్చే సంవత్సరంతో నా చదువు పూర్తవుతుంది. వచ్చి వ్యవసాయం చూసుకోమంటారేమో మునుపట్లాగే అనుకున్నా. కానీ మీరొచ్చిన తర్వాత మా నాన్నగారు పొలం గురించిన బెంగ పోయిందనడానికి నిదర్శనం నన్ను ఎంఎస్సీ చేయమన్నాం. నిశ్చింతగా నేను చదువుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు అంటున్న ప్రకాష్ వైపు అభిమానంగా చూస్తూ, అదంతా నాన్నగారి అభిమానం ప్రకాష్ బాబు. నా స్థానంలో ఎవరున్నా పొలం ఇలాగే ఉండేది. నేను ప్రత్యేకంగా చేసిందేముంది అంటున్న చంద్రాన్ని మధ్యలోనే ఆపుతూ, నోనో అలా అనకండి. ఎవరున్నా ఇలా ఎందుకు ఉంచుతారు? సొంత మనుషులైతే తప్ప పొలం పనులు ఇంత శ్రద్ధగా దగ్గరుండి చేయించరు. చేయించడమే కాకుండా మీరు స్వయంగా దగ్గరుండి వాళ్లతో పనిచేయించడం వల్ల పనివాళ్లు కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అందుకే సకాలంలో సక్రమంగా పనులన్నీ అవుతున్నాయి. అందుకు మిమ్మల్ని అభినందించాలి అంది మాధురి మెరుస్తున్న కళ్ళతో. ఎండలో తిరిగి రావడం వల్ల ఎర్రబారి చిరుచెమటలు అల్లుకున్న చంద్రం ముఖం వైపు చూస్తూ, మీరిద్దరూ ఇలా పొగిడితే నేను పారిపోవలసి వస్తుంది అన్నాడు చంద్రం చిన్నగా నవ్వుతూ. ఓకే, ఇంక పొగడం అంటూ కూర్చున్నాడు ప్రకాష్. సాయంత్రం 5 వరకు వాళ్ళు పొలంలోనే ఉండడంతో వాళ్లతో పాటే ఉన్నాడు చంద్రం. పూర్ణిమను కూడా ఉండమన్నాడు, మాధురికి తోడుగా ఉంటుందని. ఆ తర్వాత అంతా ఇళ్లకు చేరుకున్నారు. వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో చంద్రం పొలం వెళుతున్నా వస్తున్నా చూస్తూ నుంచోవడం ఓ అలవాటుగా చేసుకుంది మాధురి. మరీ తోచకపోతే పొలం వెళ్ళి కూర్చుని చంద్రాన్ని ఇష్టమొచ్చిన ప్రశ్నలు వేస్తూ వేధించేది. పూర్ణిముంటే ఎలాగో తప్పించుకుని తన పని చూసుకునేవాడు చంద్రం. కానీ పూర్ణిమ లేని సమయాల్లో మాధురొస్తే నానా యాతన పడేవాడు.
అదసలే పల్లెటూరు. ఆ జ్ఞానం ఆమెకు లేకపోయినా తనకుంది గనుక భయపడేవాడు చంద్రం. పొడిగా సమాధానాలు చెప్పేవాడు. అయినా విడిచిపెట్టేది కాదు మాధురి. మాధురి చూస్తుండడం పూర్ణిమ చూపుల్ని దాటిపోలేదు. అయితే ఆ విషయానికెప్పుడు ప్రాధాన్యత ఇవ్వలేదు. మాధురి హైదరాబాద్ కాలేజీలో చదువుతున్నా అది ఓ ఫ్యాషన్గా మాత్రమే సాగిస్తోంది. సోషల్గా తిరగడం, మహిళా మండల్లో సభ్యత్వం, నాగరికత పేరుతో ఆడామగా తేడా లేకుండా అంతా కలిసి పిక్నిక్లలో డ్యాన్సులు చేయడం, ఎవరికిష్టమైన వాళ్లతో వాళ్ళు విచ్చలవిడిగా సంచరించడం అదో విచిత్ర లోకం. ఆధునిక లోకం మాధురి దృష్టిలో. అప్పటికి ఎందరో బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరి మీద ప్రేమ అనే భావాన్ని పెంచుకోలేదు. ప్రేమ అనే మాటే నాన్సెన్స్ అంటుంది మాధురి. ఆడవాళ్లకు మగవాళ్లకు మధ్య ఉండేది కేవలం ఆకర్షణ. పాజిటివ్ నెగిటివ్ కలిస్తే వచ్చే కరెంట్ లాంటిదే వాళ్ళిద్దరి మధ్య మెదిలే కరెంటు. దానికి ప్రేమకు సంబంధం లేదు, అసలు ప్రేమనేదే లేదు అని వాదించేది. ప్రేమ, దానికోసం త్యాగాలు అవన్నీ కట్టుకథలు, పిరికివాళ్లు చేసే ప్రచారాలు అంటుండేది. కానీ చంద్రాన్ని చూసిన మరుక్షణం నుంచి తనలో చెలరేగే భావాలకు ఏం పేరు పెట్టాలో తెలుసుకోలేకుండా ఉంది. ఒకరినొకరు తాకితే కలిగే కరెంటు లాంటి భావం కాదిది. అందుకు అతీతమైన ఆత్మీయత బంధమేదో కలుగుతోంది చంద్రాన్ని చూస్తుంటే.